కలిగి సందేహింపకుండా ప్రార్థించాలి. మన మొట్టమొదటి పాయింట్ ఏంటంటే విశ్వాసం కలిగి సందేహింపకుండా ప్రార్థించాలి. విశ్వాసం లేకుండా ఉండడము అంటే ఏంటి అంటే ఇంకా మనం మన హృదయంలో దేవుణ్ణి నమ్మలేని స్థితి అనమాట. ఇప్పుడు ఒక ఒక ఏరోప్లేన్ కానీ అది ఒక మంచిగా వెళ్ళాలి అంటే ఏం కావాలండి? దానికి ఒక మంచి ఇంజన్ కావాలి, అలాగే ఒక అర్హుడైన ఒక క్వాలిఫైడ్ పైలట్ కావాలి. ఆ యొక్క ఆ యొక్క వాహనం ఆకా ఆ యొక్క ఏరోప్లేన్ ఆకాశంలో వెళ్ళాలి అంటే అది కావాలి. అలాగే మనము మన యొక్క జీవితంలో మన యొక్క ప్రార్థనలకు సమాధానము పొందుకోవాలి అంటే మన యొక్క హృదయంలో విశ్వాసం అనేది ఉండాలి. మన యొక్క హృదయంలో విశ్వాసము అనేది ఉండాలి. మనము ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు, బయటకు వెళ్తున్నప్పుడు కానీ, లేకపోతే ఒక ఒక ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఒక బ్యాగ్ని క్యారీ చేస్తాం, ఒక ఒక చర్చ్కి వెళ్తున్నప్పుడు బైబిల్ని క్యారీ చేస్తాం, లేకపోతే దైవజనులు చెప్పిన వాక్యాలు రాసుకోవడానికి ఒక బుక్కుని క్యారీ చేస్తాం, పెన్నుని క్యారీ చేస్తాం. అలాగే నువ్వు నేను దేవుడు దగ్గరకు వస్తున్నప్పుడు మనం ఏమి ఏమి పట్టుకొని రావాలి తెలుసా? ఏమి మన హృదయంలో ఉండాలి అంటే విశ్వాసం ఉండాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనంలో ఇది ఈ విధంగా ఉంటుంది, It is impossible to please God without faith. ఒకసారి చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనంలో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు దన్ను వెతుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. చూసారా అండి, ఆయన ఉన్నాడు, నాకు ఫలాన్ని దయచేస్తాడు కదా అని నువ్వు విశ్వాసంతో నువ్వు ఏదైతే అడుగడానికి, ఏదైతే నీ ప్రార్థనలో ఆయన సన్నిధిలో మొరపెట్టడానికి ఆ యొక్క సిద్ధపడుతూ ఉన్నావో, ఆ యొక్క ప్రార్థనలో కూర్చుంటూ ఉన్నావో, అప్పుడే నువ్వు నమ్మాలి, నేను ఈ కార్యం కోసము నేను ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నాకు సహాయం చేస్తారు. It is impossible to please God without faith. ఆ యొక్క విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. మనందరికీ తెలుసండి, ఒక విశ్వాసం అనేది ఏదో ఒక ఒక వస్తువులాగా మనకి ఎవ్వరికి కనబడదు. నీలో ఉన్న విశ్వాసము, నీలో ఉన్న విశ్వాసం ఒక్క దేవుడికి మాత్రమే కనబడుతుంది. నువ్వు ఎంతగా విశ్వాసంతో దేవుడి విశ్వాసం కలిగి ఉన్నావో, విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఆ విశ్వాసమే నీ కార్యాలను నువ్వు కళ్ళారా చూసి అనుభవించేటట్లు ఆ కార్యం చేయగలదు. విశ్వాసం అనేది చాలా గొప్పది. అది ఈ ప్రపంచంలో ఎవ్వరూ చూడలేరు, కానీ నీలో ఉన్న విశ్వాసాన్ని ఆ గొప్ప దేవుడు మాత్రమే చూసి నీకు ప్రతిఫలం ఇవ్వగలడు. అందుకే చెప్తున్నారు, సందేహింపకుండా విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే నీ యొక్క ప్రార్థనలకు సమాధానం కలుగుతుంది అని దేవుడు మనకు ఒక్కసారి మరొకసారి గుర్తు చేస్తున్నారు, జ్ఞాపకం చేస్తున్నారు.
ఇంకా నీకు ఏ విషయంలో సందేహం? అయ్యో నా ఈ సమస్యని ఇంకెవరు తీర్చలేరు, దేవుడు ఏం తీరుస్తాడు, ఇంకెంతమందిని అడిగాను, ఇంకా దేవుడు తీర్చగలడా, ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇన్ని సంవత్సరాల నుంచి నేను ప్రార్థన చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి ఏంటో నేను ఇంకా కన్నీరు కారుస్తున్నాను ఆ సమస్య గురించి, దేవుడు నాకు ఈ యొక్క సమస్యను తీర్చగలడా అని నువ్వు ఇంకా అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నావేమో. ఆయన తీర్చలేని సమస్య ఈ ప్రపంచంలో ఇంకా రాలేదండి. ఆయన తీర్చలేని, నువ్వు ఆయన చిత్తానుసారంగా ఆయన తీర్చలేని సమస్య ఈ ప్రపంచంలో ఇంకా రాలేదు, రాదు కూడా. ఇంకా ఎందుకు సందేహిస్తున్నావు? ఎందుకు అవిశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నావు? సందేహింపకుండా విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము మన ప్రార్థనకు సమాధానం పొందుకోవాలి అంటే మనం ఏమి చేయాలి? మనం మొట్టమొదటి పాయింట్ ఏంటి అంటే సందేహింపకుండా విశ్వాసము కలిగి ప్రార్థన చేయాలి. రెండవదిగా మనము అడిగిన వాటిని పొందుకోవాలి అంటే పొందుకుంటాము అని నమ్మకంతో ప్రార్థన చేయాలి. మనం ఏదైతే దేవుని సన్నిధిలో అడుగుతున్నామో అది నేను పొందుకుంటాము అనే నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి అంట. అక్కడ చదివిన వాక్యంలో మీకు దొరుకునని నమ్మిన ఎడల, నువ్వు ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఒక సమస్య గురించి ప్రార్థన చేస్తున్నావు, ఒక కష్టం గురించి ప్రార్థన చేస్తున్నావు, నీకు దొరుకుతుంది, నాకు ఒక పరిష్కారం దొరుకుతుంది, ఈ సమస్య నుంచి దేవుడు నన్ను బయటపడేస్తాడు, దేవుడు నన్ను దూరం చేస్తాడు ఈ సమస్య నుంచి అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, పొందుకుంటాను అని నువ్వు నమ్ముతున్నావో అప్పుడు నీకు ప్రార్థనకు సమాధానం కలుగుతుంది. ఈ యొక్క మనం చదివిన వాక్యంలో దానికంటే ముందుగా ఏమన్నారంటే, యేసయ్య ఈ కొండను చూసి నువ్వు సముద్రంలో పడవని విశ్వాసంతో పలికితే ఆ కొండ వెళ్ళి సముద్రంలో పడుతుంది. నిజంగా కొండ వెళ్ళి సముద్రంలో పడుతుందా అండి? నిజంగా దేవుడు ఆ మాటను ఎందుకు చెప్తున్నారంటే, నీ కొండలాంటి కష్టాల వైపు చూస్తున్నావు, నీ కొండలాంటి కన్నీరు వైపు, బాధ వైపు ఎప్పటి నుంచో నీ ఎదురుగా ఆ కొండలాగా అడ్డుగా నీ యొక్క జీవితానికి ముందుకెళ్ళనీయకుండా చేస్తున్న ఆ కొండ వైపు మాత్రమే, కొండ అటువంటి కష్టాల కన్నీళ్ళ గురించి దేవుడు ఆ కొండల గురించి చెప్తున్నారు. ఆ కొండలను చూసి నువ్వు నాకెప్పుడు కనబడకుండా సముద్రంలోకి వెళ్ళిపో అని నువ్వు నమ్మితే దేవుడు నాకు ఆ యొక్క స్థితిని ఇస్తారు. నేను ఇన్ని సంవత్సరాలు దాన్ని చూసి బ్రతుకుతా ఉన్నాను, ఇన్ని సంవత్సరాలు దాన్ని చూసి కన్నీరు కారుస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు ఆ కొండని, కష్టాల్ని, కన్నీటిని, బాధను చూసి ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాను. కానీ నా దేవుడు ఆ కొండను నాకు కనబడకుండా సముద్రంలో పడవేస్తారు అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో, నువ్వు ఎప్పుడైతే నమ్మి ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తావో, దేవుడు నీ యొక్క ప్రార్థనకు సమాధానం దయచేస్తారు.
దేవుడు నీ యొక్క ప్రార్థనకు సమాధానం చేస్తారు. అంతేకాని మన ప్రార్థనలు ఎలా ఉండాలో తెలుసా అండి? ఆయన చిత్తానుసారంగా ఉండాలి. అవును, మన ప్రార్థనలు ఆయన చిత్తానుసారంగా ఉండాలి. ఒక వాక్యాన్ని నేను చదువుతానండి. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నారని నమ్ముడి. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఏమంటున్నారండి దేవుడు? అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు అడిగిన వాటన్నిటినీ మీరు పొందుకున్నారని నమ్ముడి. దీన్ని మనము మనము వేరేలాగా అర్థం చేసుకోకూడదు. ఎలా అంటే, నేను రాత్రంతా కూర్చొని ప్రార్థన చేస్తాను, నాకు సూర్యుడు కనిపించాలి అంటే ఎంత ఫులిష్గా ఉంటుందండి. అవునా? మనం రాత్రంతా నేను కూర్చొని ప్రార్థన చేస్తాను, నాకు సూర్యుడు కనిపించాలి. ఇక ఇలాగ దేవునికి విరోధమైన, దేవుని చిత్తానుసారమైన ప్రార్థనలు కాదు ఈ యొక్క వాక్యం అనేది. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు, మీరు అడుగు వాటన్నిటిని పొందుకున్నారని నమ్మండి, మీరు అడిగిన వాటన్నిటిని. అంతేకాని దేవుడి చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తే నేను పొందుకుంటాను ప్రభా, ఇది నువ్వు నేను ఆశీర్వదింపబడడం నీ చిత్తము, నేను ఈ యొక్క కన్నీటిలో నుంచి బయటికి రావడం, కొండలాంటి కష్టాల్లో నుంచి నేను బయటికి రావడం నీ చిత్తము అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన చిత్తానుసారంగా నువ్వు ప్రార్థన చేస్తావో, నువ్వు నమ్ముతావో, నేను పొందుకున్నాను, నేను బయటికి వస్తాను, నేను ఆ యొక్క విషయంలో నేను ఆ యొక్క సంతోషిస్తాను, దేవుని కార్యాన్ని నేను ఆ విషయంలో చూస్తాను అని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో దేవుడు తప్పకుండా నీ నా ప్రార్థనకు సమాధానం ఇస్తారు.